జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? ఈ భూమిని ఆకాశమును సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందామా? దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుంచి, బైబిల్ గ్రంథము నుంచి దేవుని వాక్యం మార్కు సువార్త 2వ అధ్యాయము 15 వచనము, 16 వచనం, 17 వచనం, మూడు వచనాలు క్లియర్గా చదవండి. భూలోకంలో బతుకున్న సేవకులు, సువార్తికులు, క్రైస్తవులు, క్రైస్తవ నేతలు అందరూ కూడా నిదానంగా చదవండి. మార్కు సువార్త, ప్రభువైన యేసుక్రీస్తు బోధ, మార్కు సువార్త 2వ అధ్యాయము 15 వచనము, 16 వచనము, 17 వచనం క్లియర్గా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. మారు మనసు పొందండి బతుకున్న మనుషులందరూ కూడా. దేవునికి మహిమ కలుగును గాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది, ప్రపంచ మనుషులకు బోధిస్తుంది బైబిల్ గ్రంథము. భూలోకంలో బతుకున్న సేవకులకు, సువార్తికులకు బోధించే గ్రంథమే బైబిల్ గ్రంథము, పరిశుద్ధ గ్రంథము, సృష్టికర్త అయిన దేవుని బోధ. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు ఈ భూమిని ఆకాశముని కలుగజేసిన గొప్ప దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, సర్వశక్తి గల దేవుడు, సర్వాధికారి అయిన ప్రభు అయిన క్రీస్తు 2024 సంవత్సరాల కిందట మానవ శరీరము ధరించుకొని, మనిషి రూపము ధరించుకొని, ప్రభు అయిన క్రీస్తు ఒక చిన్న శిశువుగా ఈ లోకంలో పుట్టి, ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచ మనుషులకి బోధకుడిగా పుట్టి, ప్రపంచ మనుషులందరికీ బోధిస్తానికి యేసు ప్రభు ఈ లోకంలో పుట్టాడు. పుట్టి యేసు ప్రభు అనేకమైన సూచకక్రియలు, మహాత్మకార్యాలు, అద్భుతాలు, స్వస్థతలు, ఆశ్చర్యకార్యములు చేసి మనిషి ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా బ్రతకాలి, మనిషి ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, మనిషి ఏమి తినాలి, ఏమి తినకూడదు అనేది ప్రభువైన యేసుక్రీస్తు బోధించినాడు. బోధించినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు ఒక దగ్గర భోజనానికి కూర్చున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు గొప్ప దేవుడు, సృష్టికర్త దేవుడు, పరిశుద్ధమైన దేవుడు యేసు ప్రభు దేవుడు, పవిత్రమైన దేవుడు యేసు ప్రభు దేవుడు, నీతిమంతుడైన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, సత్యవంతుడైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు, సర్వలోకానికి దేవుడైన యేసుక్రీస్తు దేవుడు, సర్వ శరీరాలకి రక్షకుడైన యేసు ప్రభు దేవుడు, సర్వ మానవులకి దేవుడైన యేసు ప్రభు దేవుడు, ప్రపంచ లోకానికి రక్షకుడు ప్రభు అయిన క్రీస్తు. దేవునికి మహిమ కలుగును గాక. అంత గొప్ప దేవుడు ఒక దగ్గర భోజనానికి కూర్చున్నారు. భోజనానికి కూర్చున్నప్పుడు అందరూ యేసు ప్రభు కింద కూర్చున్నప్పుడు, యేసు ప్రభు కూర్చున్నప్పుడు అందరూ యేసు ప్రభు తర్వాత అందరూ వచ్చి కూర్చున్నారు. పక్కన ఉన్న మనుషులందరూ కూడా కూర్చున్నారు. చాలామంది కూర్చున్నారు, చాలామంది కూర్చున్నారు.
అందరూ వచ్చి కూర్చున్నప్పుడు శాస్త్రీయులు పరిసయ్యులు వచ్చి యేసు ప్రభు శిష్యులను అడిగారు, ఏందయ్యా మీ బోధకుడు, ఏందయ్యా మీ బోధకుడైన క్రీస్తు పాపులతో కూర్చొని భోజనం చేస్తాడా? పాపులతో కూర్చొని భోజనం చేయొచ్చా మీ బోధకుడు అని యేసు ప్రభు శిష్యులని శాస్త్రీయులు పరిసయ్యులు అడిగారు. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు, నేను వచ్చింది పాపుల కొరకి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఎలాగ కూర్చొని భోంచేశాడు? బైబిల్ చదువుతున్నారా సేవకులు, సువార్తికులు, క్రైస్తవులు, సంఘ నాయకులు, సంఘ పెద్దలు ఎలాగా చేస్తున్నారండి బోధ? ఎలాంటి సేవ చేస్తున్నారు? ఎలాంటి సేవ కార్యక్రమాలు చేస్తారు? చాలామంది పెద్ద సేవకుడు, పెద్ద చర్చి ఉంటే, సూటు బూటు ఉంటే, కారు ఉంటే ఆయన సపరేట్గా కూర్చుంటాడు. చిన్న సేవకుల్ని, చిన్న సువార్తికులు వస్తే ఆయనతో సమానంగా కూర్చోబెట్టుకోరు. ఎందుకని? చిన్న సేవకుడు పెద్ద సేవకుడు తర్వాత కూర్చొని భోంచేయకూడదు, కూర్చోకూడదు. మీటింగులు, సువార్త మీటింగులు ఉన్న వేదిక మీద చిన్న సేవకులు కూర్చోబెట్టారు. చర్చిలో కూడా చిన్న సేవకులు తనతో సమానంగా కూర్చోబెట్టుకోడు. ఎందుకని? విలువ తక్కువవుతుందని, ఆయన పెద్దరికం పోతుందని. ప్రభువైన యేసుక్రీస్తు కంటే గొప్ప స్పీకర్ కానీ, గొప్ప సేవకుడు కానీ ఎవరైనా పుడతాడండి? ఆయనే అందరితో కూర్చొని భోంచేశాడు. అది సచ్చిన కాడ కానీ, పుట్టిన కాడ కానీ, పెళ్లి కాడ కానీ, ఏ భోజన బంతులైనా సరే, ఎలాంటి భోజనం చేస్తున్నప్పుడు సేవకుడు, బతికున్న సేవకులు ఈరోజు, బతికున్న నాతోటి జతపని వారు పాస్టర్లు, మారు మనసు పొందండి. అందరితో సమానంగా కూర్చొని భోంచేయాలి. అందరూ సమానంగా చూడాలి. అందరు మనుషులందరినీ సమానత్వము చేసిందే ప్రభువైన యేసుక్రీస్తు. అది క్రైస్తవుడైన క్రీస్తు బోధ. క్రీస్తు అందరినీ సమానంగా చూసేది. అందరినీ, చిన్న కులము పెద్ద కులము లేదు, ధనవంతుడు పేదోడు లేదు, అందరినీ సమానంగా చూసే దేవుడు. ఆయన చెడ్డవారి మీద మంచివారి మీద వర్షాన్ని కురిపిస్తున్నాడు, గాలినిస్తున్నాడు, సూర్యుని చంద్రుని ఉదయింపజేస్తున్నాడు. దేవునికి మహిమ కలిగిన. ఆయనకి చిన్న పెద్ద తేడా లేదు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడికి. గొప్ప మనుష్యానికి అందరితో కూర్చొని భోంచేశాడు. ఇప్పుడు పెద్ద సేవకుడని గర్వపడుతున్నారు, పెద్ద చర్చి అని గర్వపడుతున్న వారు, పెద్ద కారు అని గర్వపడుతున్నారు. మారు మనసు పొందండి. చిన్న సేవకుల్ని ఎవరైనా మీ చర్చికి వచ్చారా? చిన్న సేవకుడు ఎప్పుడైనా ఫంక్షన్కి వచ్చాడు? చిన్న సేవకుడు నువ్వు పెళ్లి చేస్తున్నాడు, పెళ్లికి వచ్చాడు, వాళ్ళని పిలిపించుకొని స్టేజ్ మీద కూర్చోబెట్టుకోవాలండి. చిన్న సేవకులు. నేను అలాగనే చేస్తాను. పెద్ద సేవకులకి ఏ ప్రధాన స్థానం ఇవ్వనండి. పెద్ద సేవకుడైనా చిన్న సేవకుడు స్టేజ్ మీద సమానం కూర్చోబెట్టాలి. భోంచేసే కాడ సమానం కూర్చోబెట్టాలి. కానుకిచ్చే కాడ సమానంగా కానుకిస్తా. నేను ఎప్పుడు పెళ్లి చేసినా, మా సంఘస్థులు కానీ ఎప్పుడైనా పెళ్లిళ్ళు చేస్తే పెళ్లి చేసిన పాస్టరు, బోధ చేసే పాస్టరు, ఆ పెళ్లి ప్రోగ్రాం నడిపించే పాస్టరు ముగ్గురిని పెడతా. ముగ్గురు పెట్టి నడిపిస్తూ నేను అన్ని పనులు చూసుకుంటా. ఎవరైనా పాస్టర్లు వస్తారనుకో, అమ్మాయి తరపున పాస్టర్లు వచ్చినా, అబ్బాయి తరపున పాస్టర్లు వచ్చినా, లేదా తెలిసిన ఆ పెళ్లి వార్త వినపడి అటు పోతున్న పాస్టర్లు వచ్చినా, చిన్న సేవకుడైనా పెద్ద సేవకుడైనా అందరినీ స్టేజ్ మీద కూర్చోబెడతా. అందరు స్టేజ్ మీద కూర్చోబెట్టి ఆ పాస్టర్లకు అందరికి కూడా సమానంగా కానుకిస్తా. అందరికీ 1000 1000 రూపాయలు ఇస్తా నేను. పెళ్లి చేసినానికి 1000 రూపాయలే, బోధ చేసినానికి 1000 రూపాయలే, ఆయన ప్రోగ్రాము పెళ్లి ప్రోగ్రాం నడిపించడానికి 1000 రూపాయలే, ఊక కూర్చున్నానికి 1000 రూపాయలు, పాట పాడడానికి 1000 రూపాయలు, ప్రార్థన చేసినానికి కూడా 1000 రూపాయలు, అందరికి 1000 1000 రూపాయలు 1000 రూపాయలు కానుకిస్తా. పెళ్లి చేసినానికి ఎక్కువ, పెళ్లి చేయని వారికి తక్కువ ఉన్నదండి. అందరూ సమానమే. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సేవకుడిగా గౌరవిస్తా, ప్రభువైన యేసుక్రీస్తు పాస్టర్గా గౌరవిస్తా, ప్రభువైన యేసుక్రీస్తు సువార్తికుడిగా గౌరవించాలి. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుని నమ్ముకొని సేవకులకే మారు మనసు లేదండి, సేవకులకి తెలివి లేదండి, సేవకులకి బుద్ధి లేదండి. వ్యత్యాసం చూస్తారండి, వ్యత్యాసం. బట్టలు బాగా ఉన్న సేవకుని ఒక లెక్క చూస్తారు, కార్లు బంగళాలు ఉన్న సేవకుని ఒక లెక్క చూస్తారు. పేద సేవకుని బట్టలు లేని వాళ్ళకి, ఆస్తి లేని వాళ్ళకి, సరైన చెప్పులు లేని వాళ్ళకి వాళ్ళని చిన్న చూపు చూస్తారు. ఇది క్రైస్తత్వం కాదు. చాలామంది క్రైస్తవులు పెళ్ళిళ్ళు చేసిన, గృహ కూడిక చేసిన, ఏమైనా చేస్తే కూడా కానుకిస్తే పెద్ద సేవకునికి ఏమో 500, చిన్న సేవకునికి 100 రూపాయలు, 50 రూపాయలు ఇట్టిస్తారా క్రైస్తవులు ఎవడన్నా? బ్రతుకున్న క్రైస్తవులారా, బ్రతుకున్న స్త్రీలారా, బ్రతుకున్న క్రైస్తవ నేతలారా, విశ్వాసులారా, అందరూ మారు మనసు పొంది ప్రతి సేవకుని నువ్వు గౌరవించు. యేసు ప్రభు అన్నాడు, నా పేరట వచ్చిన వాడిని, చిన్న సేవకుని మీ ఇంట్లో చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టు, నన్ను చేర్చుకుంటే నా తండ్రిని చేసుకున్నట్టు యేసు ప్రభు బోధ చేశాడు. పెద్ద సేవకుని కాదు, చిన్న సేవకుని ఇంట్లో చేర్చుకుంటే దీవెన, ఆశీర్వాదం, ప్రతిఫలం. చిన్న సేవకునికి గిలాసుడు నీళ్ళు ఇస్తే పరలోకంలో ఫలితం అని బైబిల్లో యేసు ప్రభు బోధించాడు. దేవునికి మహిమ కలుగును గాక. భూమి ఆకాశం గతించును కానీ నా మాటలు ఏమాత్రం గతించవని క్రీస్తు బోధ చేశాడు. కనుక పెద్ద సేవకుడు, పెద్ద సేవకుడు, పెద్ద డబ్బున్న సేవకుడు, కారున్న సేవకుడు, పెద్ద చర్చిన సేవకుడు పిలుచుకుంటే క్రైస్తవులకి, విశ్వాసులకి దీవెన రాదు, రాదు, రాదు. చిన్న సేవకుని పిలుచుకొని ప్రార్థన చేయించుకోండి, కానుక ఇవ్వండి, బువ్వ పెట్టండి, నీళ్ళు ఇవ్వండి, దీవెన వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది, ప్రతిఫలం వస్తుంది. యేసు ప్రభు అలాగ బోధించాడు. చూస్తున్న బోధ మత్తయి సువార్త, సారీ, మార్కు సువార్త 2వ అధ్యాయము 15 వచనం, 16 వచనం, 17 వచనం చదవండి. అందరితో సమానం కూర్చున్నాడు సృష్టికర్తైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. మరణము జయించిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. పునరుత్థానుడైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. రెండో రాకడ రానైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. కనుక దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు అంత గొప్ప సేవకుడు పుడతాడా? అందరిని సమానంగా కూర్చోబెట్టుకున్నాడండి. కూర్చోబెట్టుకుని భోజనం చేశాడు ఆయన. భోజనం చేసేటప్పుడు సమానంగా కూర్చున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు.
అందరూ సమానంగా చూసే దేవుడు. మరి సేవకులు అలాగే చేస్తున్నారా? భూలోకంలో ఈరోజు బతుకున్న సేవకులారా, పెద్ద చర్చి పాస్టర్లారా, పెద్ద సేవకులమని గర్వపడుతున్న సేవకులారా, కార్లు, బంగ్లా, ఆస్తి పాస్తులున్న గొప్ప సేవకుడు ఎవరైనా పొరపాటున వస్తే అతను ఆడున్నాను లేచి ఆ పాస్టర్ని చప్పలు కొట్టి బయటికి స్టేజ్ మీదకి ఎక్కిద్దామంటారు. చప్పలు కొట్టండి, వేదిక మీదకి పిలుస్తాం సేవకుని అంటారు. ఎవరు? డబ్బు ఆస్తులు ఉన్నారు, కార్లు బంగ్లాలు ఉన్నారు. పేద సేవకుడు వస్తే స్టేజ్ మీదకి పిలుచుకోవాలి. అప్పుడు యేసు ప్రభుని గౌరవించినట్టు, యేసు ప్రభు నామాన్ని హెచ్చించినట్టు. యేసు ప్రభు సేవకుడిగా గాన నువ్వు గౌరవిస్తే దీవెన, యేసు ప్రభు సువార్తికుడిగా గౌరవిస్తే దీవెన, ఆశీర్వాదం, ప్రతిఫలము. దేవుని బిడ్డలారా, ప్రార్థనకి జవాబు వస్తుంది, ప్రార్థనకి ప్రతిఫలం వస్తుంది. చదువుతున్నావా? యేసుక్రీస్తు దేవుడు మార్కు సువార్త 2వ అధ్యాయము 15 వచనం, 16 వచనం, 17 వచనం చదవండి. శాస్త్రి పరిసయ్యులు వాళ్ళు కూడా ధర్మశాస్త్ర బోధకులు వచ్చి శిష్యులను అడిగారు, మీ బోధకుడేంది పాపులతో కూర్చొని భోజనం చేస్తున్నాడు, వాళ్ళతో సమానం కూర్చొని అంటే, యేసు ప్రభు అన్నాడు, నేను వచ్చింది వారి కొరకి. మరి సువార్త ఎవరు చెప్తారు చెప్పండి? ధనవంతులకు చెప్తారా? డబ్బున్నోళ్ళకి చెప్తారా? ఆస్తి పేదలకు సువార్త చెప్పరా? పేదలకు బాప్తిసాలు ఇవ్వరా? పేదలను యేసు ప్రభు మందిరానికి నడిపారా? పేదలని యేసు ప్రభు స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘములో చేర్చరా? ఎవరికి సువార్త చేస్తారు సేవకులారా? ఎవరికి సేవ చేస్తారు? ధనవంతులకైనా, ఆస్తులు ఉద్యోగములు ఉన్న వాళ్ళకైనా సేవ చేసేది, ప్రార్థన చేసేది, వాక్యం చెప్పేది? చిన్న సేవకులకు చేయరా? చిన్న విశ్వాసులకు చేయరా? బతుకున్న స్త్రీలు, పిల్లలు అందరినీ ప్రభువైన యేసుక్రీస్తు ఎక్కువ కులం తక్కువ సమానత్వం చేశాడు. భూలోకంలో మనుషులందరూ సమానమే. భూలోకంలో స్త్రీ పురుషులందరూ సమానమే. వాళ్ళకు సరైన బట్టలున్నా లేకున్నా, ఆస్తి ఉన్నా లేకున్నా, బంగ్లాలున్నా లేకున్నా, వీళ్ళందరూ కూడా స్త్రీలు పురుషులు భూమిని ఆకాశము కలుగజేసిన దేవుని పిల్లలే. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని పిల్లలే, సృష్టికర్త దేవుని స్వరూపం కలిగిన పిల్లలే. ప్రతి మనిషిలో యేసు ప్రభు ప్రాణం ఉన్నది, ప్రతి మనిషిలో యేసు ప్రభు జీవం ఉన్నది, ప్రతి మనిషిలో యేసు ప్రభు ఊపిరి ఉన్నది, ఊపిరి ఉన్నది. జాగ్రత్త సుమి. బైబిల్ నువ్వు ఎలాగ చెప్తున్నావు? ఎగిరెగిరి బోధలు చేసి 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు సీనియర్ పాస్టరు అనిపించుకుంటే కుదరదు. నువ్వు సేవకుల్ని, తోటి సేవకుల్ని గౌరవించు, తోటి సువార్తికులను గౌరవించు, తోటి మనుషులను గౌరవించు, తోటి విశ్వాసులను గౌరవించు, తోటి సంఘ సభ్యులను గౌరవించు. ప్రతి ఒక్కరు కూడా సంఘములో కూడా ఎవరు ధనవంతుడు అంటే వాడు సంఘ పెద్ద, ఎవరికి కారు బంగ్లా ఉంటే వాడు సంఘ పెద్ద. పేదవానికి సంఘ పెద్ద పదవి ఇయ్యరా? చర్చిలో సంఘ పెద్ద పోస్టులు స్త్రీలకైనా పురుషులకైనా ఎవరి ధనం ఉందో, ఎవరి డబ్బు ఉందో, ఎవరికి ఆస్తి అంటే వాళ్ళకి సంఘ పెద్ద, స్త్రీల చైర్మన్, యవనస్తుల చైర్మన్, చర్చి చైర్మన్ ఇస్తారా? పేదలకి ఇయ్యరా అవకాశము? ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచరా? ప్రభువైన యేసుక్రీస్తు బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం, పరలోక రాజ్యం మీదని చెప్పాడు యేసు ప్రభు వారు. ఆయన సమానం కూర్చున్నాడు. సేవకులారా, సువార్తికులారా, ఈ రోజు బతుకున్న పాస్టర్లారా, అందరూ మారు మనసు పొంది ఈ రోజునంటనే చేయండి.
నీతోటి సమానంగా కూర్చోబెట్టుకోండి సేవకుల్ని, సువార్తికుల్ని సమానంగా కూర్చోబెట్టుకోండి, సేవకుల్ని, పాస్టర్లని సమానంగా చూడండి. రెవరెండు, బిషప్ లేరండి. భూలోకంలో బతుకున్న అందరూ కూడా తోటి జత పని వారే, క్రీస్తు సువార్తికులే. భూలోకంలో పెద్ద చిన్న లేదు సేవలో. కనుక అందరూ సమానమే. అబ్రహాము కానుంటి ఈరోజు సేవకు వచ్చిన ప్రతి సేవకుడు సమాన సేవకులే, యేసు ప్రభు సేవకులు, సృష్టికర్తన దేవుని సువార్తికులే. జాగ్రత్త. బైబిల్ చదువుతున్నారా? ధ్యానిస్తున్నారా? ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు సృష్టికర్తన క్రీస్తు బోధ, క్రీస్తు బోధ, క్రీస్తు బోధ. కనుక భూలోకంలో బతుకున్న పాస్టర్లందరూ మారు మనసు పొందండి, సువార్తికులందరూ మారు మనసు పొందండి, సంఘ పెద్దలందరూ మారు మనసు పొందండి, క్రైస్తవులందరూ పురుషులు మారు మనసు పొందండి, స్త్రీలు మారు మనసు పొందండి. సమానంగా చూడండి, సమానంగా ప్రేమించండి, సమానంగా గౌరవించండి, సమానంగా సన్మానం చేయండి. పెద్ద సేవకులకి సన్మానం చేస్తారు, చిన్న సేవకులు సన్మానం చేయరా? ఎవరు మీకు చెప్పింది? యేసు ప్రభు అలాగ బోధించాడా? యేసు ప్రభుని బోధ వింటున్నారా? యేసు ప్రభు బోధని గౌరవిస్తున్నారా? యేసు ప్రభు మాటని గౌరవించి లోబడి ఆ ప్రకారంగా జీవించిన వాడే పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం. లేదంటే బతుకున్న సేవకులు కానీ, విశ్వాసులు కానీ, సంఘ పెద్దలు కానీ, క్రైస్తవులకు అందరూ కూడా పాతాళము తప్పదు, నరకము తప్పదు, అగ్ని కూడా తప్పదు. ఖచ్చితంగా నువ్వు ఎక్కువ తక్కువగాను చూస్తే, చిన్న చూపు చూస్తే, నువ్వు ఎక్కువ తక్కువగానే ప్రేమిస్తే, జాగ్రత్తగా బతుకున్న క్రైస్తవులారా, స్త్రీలారా, పురుషులారా, సంఘ పెద్దలారా, నాతోటి పాస్టర్లారా, సువార్తికులారా, అందరూ మారు మనసు పొంది ఈ రోజు నుంటన్నా ఎగిరెగిరి బోధలు చేసేది కాదు, ఎగిరెగిరి ప్రసంగాలు చేసేది కాదు. యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని గౌరవించి లోబడండి. పరలోకము కావాలంటే, నిత్య రాజ్యం కావాలంటే, దేవుని రాజ్యం రావాలంటే, ప్రార్థనకి ప్రతిఫలం రావాలంటే, ప్రార్థన ద్వారా దీవెన రావాలంటే, ఆశీర్వాదం రావాలంటే, ఆరోగ్యం రావాలంటే, ఆనందం రావాలంటే, సంతోషం రావాలంటే, సమాధానం రావాలంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు మరణించి తిరిగి లేచి ఆకాశానికి ఎత్తబడ్డాడు. ప్రభు అయిన క్రీస్తు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు రెండో రాకడ ఎత్తబడాలంటే యేసు ప్రభుని మాటను గౌరవించండి. యేసు ప్రభు బోధను గౌరవించి మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, నీవు నేను ఎప్పుడు చనిపోదామో తెలియదు. కనుక యేసు ప్రభు బోధ ప్రకారంగా, యేసు ప్రభు వాక్యానుసారంగా బ్రతుకుదాం, జీవించుదాం, యేసు ప్రభు నామాన్ని మహిమపరచుదాం. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.